అందరికీ నమస్తే. ఈరోజు మనం పెళ్ళిళ్ళలో లేదా ఫంక్షన్ స్టైల్లో semiya kesari ఇది పర్ఫెక్ట్గా పొడి పొడిగా రావాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి కొంచెం హీటెక్కిన తర్వాత కిస్మిస్, జీడిపప్పు వేసి బంగారం రంగు వచ్చే వరకు వేగించాలి. ఇలా లో ఫ్లేమ్లోనే వేగించాలి. ఇలా లో ఫ్లేమ్లో వేగించుకున్న తర్వాత కిస్మిస్, జీడిపప్పు వేగించిన తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు సేమియా వేయండి. హాఫ్ కప్పు సేమియా ఇలా వేసిన తర్వాత సేమియా మాడకుండా నెమ్మదిగా వేగించాలి. సేమియా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఆ తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల వాటర్ వేయండి. ఇప్పుడు 1 కప్పు పంచదార వేయండి. 1 కప్పున్నర సేమియాకి సరిపడా 1 కప్పు పంచదార వేసుకుంటే పర్ఫెక్ట్గా స్వీట్నెస్ వస్తుంది. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం అదనంగా చక్కెర వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ బాగా మరిగిన తర్వాత మనం వేయించిన సేమియా వేసి నెమ్మదిగా కలుపుతూ ఉడికించాలి. ఇలా వేసిన తర్వాత సేమియాని హై ఫ్లేమ్ మీద 2-3 నిమిషాలు ఉడికించండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి వేయండి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించండి. సేమియా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేయండి. 1 టీ స్పూన్ నెయ్యి వేయండి. ఇప్పుడు చిటికెడు ఫుడ్ కలర్ వేయండి. సేమియా దగ్గర పడే వరకు తక్కువ మంట పైన ఉడికించాలి. అంతేనండి, రెడీ అయిపోయింది semiya kesari. semiya kesari పొడి పొడిగా రావాలంటే లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.